ఎన్నికలకు ముందు ఏవైతే వాగ్దానాలు చేసిందో పూర్తి స్థాయిలో ఈరోజు ప్రజలకు నెరవేర్చకుండా వారిని నిలువునా మోసం చేయడం జరుగుతూ ఉంది.
మీదే పెట్టకన్నా అయిపోయినాక చేసుకున్నావా?
ఆ రోజు ముఖ్యంగా రైతుల పక్షాన మేము ఉంటామని చెప్పి రైతులకు వాగ్దానం చేసి మీరు వెంటనే వెళ్ళి మరి లోన్ తెచ్చుకోండి, మేము డిసెంబర్ 9 నాడు మేము మాఫీ చేస్తామని చెప్పి ఆ రోజు చెప్పినటువంటి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి ఈరోజు తను ఏదైతే మాటలు చెప్పినాడో దాన్ని మరి గుర్తులేదా లేదా మర్చిపోయినారా తెలియదు.
అరే, ఎందుకు డిస్టర్బ్ చేస్తావు? ఆగరాదు.
కానీ ఆ రోజు తప్పకుండా మరి
అడ్డం వస్తుంది నాకు. అరే కెమెరా పెట్టండి అక్కడ బాబు.
ఇచ్చినటువంటి మాటల్ని మరి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి 2 లక్షల రుణమాఫీ జరుగుతుంది, మీరు వెళ్ళి తెచ్చుకోండి అని చెప్పి ఆ రోజు రైతులకు చెప్పడం జరిగింది.
అరే ఇటు పెట్టు.
కానీ ఇవాళ రైతుల్ని మరి నిలువునా మోసం చేస్తూ కేవలం మరి ఎలక్షన్ ముందు దాదాపు ఒక 40,000 కోట్ల రూపాయలు అయితే అని చెప్పడం జరిగింది. ఎలక్షన్ తర్వాత మరి <clears throat> దాదాపు క్యాబినెట్లో మరి దాదాపు క్యాబినెట్లో 31,000 కోట్ల రూపాయలకు ఆమోదం తీసుకోవడం జరిగింది. అదే బడ్జెట్లో పెట్టింది 26,000 కోట్ల రూపాయలు. కానీ మరి తీరా చివరికి రైతులకు ఇచ్చిన డబ్బు 17,900 కోట్ల రూపాయలు. మరి ఈ విధంగా అంచెలంచెలుగా రైతులకు ఇవ్వాల్సిన డబ్బులు తగ్గించి ఇవాళ లేనిపోని ఆంక్షలు పెట్టి రైతులకు నిలువున మోసం చేయటం జరిగింది. మరి ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి. మరి దేశానికి అన్నం పెట్టి రైతును కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వ్యవసాయాన్ని పండుగలాగా చేద్దామని చెప్పి మరి ఆ రోజు రైతులకు నమ్మబలికినటువంటి ప్రభుత్వం ఇది. మరి ఇవాళ మరి అటువంటి ఆలోచన మానేసి రైతులు ఇబ్బంది పడుతున్న ఆలోచన లేకుండా కేవలం కొద్ది మందికి మాత్రమే మరి రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకా సగం మందికి చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇప్పటికైనా రైతుల గోస గమనించి వారి ఇబ్బందులను గమనించి ఈ ప్రభుత్వం వెంటనే ఎటువంటి ఆంక్షలు లేకుండా మరి అప్పు తీసుకున్న ప్రతి రైతు యొక్క మరి అప్పును మాఫీ చేయాల్సిందిగా మరి మన బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము పెద్దపల్లి నియోజకవర్గ రైతులందరి తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి దీన్ని తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఇదొక రైతులకు మేలు చేసే కార్యక్రమంగా భావించి దీన్ని అమలు చేస్తారని చెప్పి మేము ఆశిస్తూ మరి తప్పకుండా దీన్ని రైతులకు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.